DHAMAKA MOTO DEALS. మనం రెండు వెహికల్స్ నేను అన్న మనకి రైల్వే కోడూరు నుంచి వచ్చారనమాట. ఓకే, వాళ్ళ కాకపోతే దాని లోపలికి వచ్చేసి 500 ఇప్పించారు. ఇంకోటి మనకి 2015 మోడల్, ఇది కూడా వెహికల్ అయితే చాలా వెల్ మెయింటైన్ కండిషన్ ఉన్న వెహికల్స్ అయితే. ఇది వచ్చి ఆల్రెడీ బై రోడ్ అయితే రావడం అయితే జరుగుతుంది. హైదరాబాద్ అయితే దాటేసామండి. 2 డేస్ బ్యాక్ అక్కడి నుంచి బయలుదేరాము. సో స్టే చేసుకుంటూ ప్రశాంతంగా అయితే వెళ్తాము. ఇవాళ అయితే వెహికల్స్ రెండు కూడా కర్నూలు నుంచి డైరెక్ట్ గా అక్కడ మన రైల్వే కోడూరుకి అయితే వెళ్ళిపోతాను. నేను అక్కడి నుంచి వెళ్ళిపోతాను. నెక్స్ట్ వీక్ నేను మళ్ళీ రిటర్న్ ఢిల్లీకి అయితే వస్తానండి. ఎవరికైనా కావాలి కనుక ముందుగా అయితే ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని బట్టి ప్రిపేర్ చేసుకుంటారు అన్నమాట షెడ్యూల్ అనేది. ఓకే ఫ్రెండ్స్, మోటార్ మరోసారి అందరికీ స్వాగతం. అంటే నా ఫోన్ నెంబర్ వచ్చేసి 970386540. ప్రైజెస్ చూసుకుంటే కనుక ప్రైజెస్ అయితే చెప్పొద్దని చెప్పారనమాట. సో మంచి ప్రైస్, రీజనబుల్ ప్రైస్కి అయితే ఇప్పించాను. మీరు హ్యాపీనా వెహికల్?
హ్యాపీ.
ఓకే, అదండి విషయము. ఒక 1 వీక్ తర్వాత అయితే మళ్ళీ నేను ఢిల్లీకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే ముందుగా ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 970386540. నా పేరు షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఓకేనా? ప్రస్తుతానికి అయితే నేను నెల్లూరులో ఉన్నాను. అదే ఆంధ్రవేలో నెల్లూరుకి అయితే వెళ్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. అందరికీ ధన్యవాదములు.